హాయ్ హలో నమస్తే welcome back to Surat Bombay discount store. So కొంచెం వాయిస్ బాగాలేదండి, కొంచెం ఇబ్బంది కానీ కానీ క్లియర్గా క్లారిటీగా అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో వచ్చేసి సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్. ఇది గుంటూరులో ఉంటుందండి. గుంటూరు సిటీ మార్కెట్లో ఉంటుంది. షాప్ నెంబర్ నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. ఈరోజు స్పెషల్ వీడియో వచ్చేసి three X L, four X L, five X L. So చాలామంది త్రీ పీస్ సెట్స్ అడుగుతున్నారు, కొంచెం బిగ్ సైజెస్లో త్రీ పీస్ సెట్స్ కావాలి అని. సో ఇప్పుడు కొన్ని టాప్స్తో పాటు మీకు బిగ్ సైజెస్లో త్రీ పీస్ సెట్స్ చూపిస్తా. సో ఈ రోజు వీడియోలోకి వెళ్ళిపోదాం. మనమైతే కొత్త డిజైన్స్ కొత్త మోడల్తో వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాం. సో ఇప్పుడు మీకు చూపిస్తున్న సైజ్ వచ్చేసరికి సైజ్ చెప్పండి ఒకసారి.
Three X L.
So ఇది కటింగ్ కటింగ్ అంబ్రెల్లా కటింగ్ వస్తుంది. సో ఇది three by four pocket. So triple ఎక్స్ఎల్లో with లైనింగ్లో పాకెట్. లెంత్ కూడా చూడండి, ఫుల్ లెంత్ అనమాట. సో సైజెస్ కూడా పక్కా ఉంటాయి అనమాట. మనం త్రిబుల్ ఎక్స్ఎల్ అన్నామంటే అది పక్కా త్రిబుల్ ఎక్స్ఎల్. ఇది ఫస్ట్ డిజైన్. సో దీంట్లో వచ్చేసరికి మన దగ్గర ఒక సెవెన్ ఎయిట్ డిజైన్స్ ఉన్నాయండి, ఏడెనిమిది డిజైన్లు ఉన్నాయి. సో మీకు శాంపుల్గా ఒక రెండు డిజైన్స్ షేర్ చేస్తున్నాను. సో అన్నీ చూడాలి అనుకుంటే చక్కగా స్టోర్ విజిట్ చేయండి, ఓకేనా. Second design second design So front part work, three by four hands with lining, side pocket, చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. టూ ఫిఫ్టీ నైన్. గ్రే ఉంది, రెడ్ ఉంది, రామా గ్రీన్ ఉంది, గ్రీన్ ఉంది. Two fifty nine rupees. So మీకు త్రిబుల్ ఎక్స్ఎల్లో రెండు సైజెస్ చూపించాను అనమాట, విత్ పాకెట్ విత్ లైనింగ్తో. నెక్స్ట్ ఇంకా చాలా డిజైన్స్ చాలా వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర. ఎల్ సైజ్ నుంచి అవైలబుల్ ఉన్నాయండి. సో ఎల్ సైజ్ నుంచి టెన్ ఎక్స్ఎల్ దాకా అవైలబుల్ ఉంటాయి. ఈ రోజు special three four five X L special video, ఓకేనా. నెక్స్ట్ బిగ్ సైజ్లో సర్ప్రైజింగ్ కలెక్షన్ అనమాట. ఇదంతా కూడా మొత్తం కంప్లీట్గా దగ్గరగా చూపించు. ఇది ఫ్లవర్ అంతా కూడా మంచి డిజిటల్ ప్లస్ ఫుల్ స్టోన్ అనమాట. నెక్ పార్ట్ అంతా కూడా చాలా స్పెషల్గా ఉంటుంది, విత్ లైనింగ్తో వస్తుంది. సో ఈ రోజు స్పెషల్ అని చెప్పాం కదా, హ్యాండ్స్ కూడా చూడండి, హ్యాండ్స్ కూడా రిబ్బన్ వర్క్. ఈ స్టోన్ అనేది gold plus silver stone. Front పార్టే కాదు, బ్యాక్ సైడ్ కూడా చూడండి, బ్యాక్ సైడ్ కూడా అంటే టాప్ అంతా కూడా ఫుల్ వర్క్ అనమాట. చాలా స్పెషల్గా ఉంటుందండి ఐటమ్ వచ్చేసరికి. అందులో త్రిబుల్ ఎక్స్ఎల్ అంటే ఇంకా స్పెషల్గా ఉంటుంది. సో అస్సలు మిస్ చేసుకోవద్దు. చాలా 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 స్పెషల్ వీడియో. చూడండి గ్రే కలర్, ఈ కలర్స్ నాకు తెలియదండి, Fancy colours ఇవన్నీ కూడా.
Pista green.
So three eighty five rupees, triple X L size with lining, front and back total full work, three eighty five rupees. So ఇది కంప్లీట్గా అమ్ముకునే వాళ్ళ కోసం చేస్తున్న స్పెషల్ వీడియో. మీకు రిటైల్ వీడియో కావాలనుకుంటే ఇదే రోజున మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ ఛానల్లో వస్తుంది, చక్కగా దాంట్లో కూడా చూసేయండి, ఓకేనా. నెక్స్ట్ మోడల్ చూద్దాం. త్రిబుల్ ఎక్స్ఎల్లోనే మరొక కలెక్షన్.
అన్నీ కూడా కొత్త డిజైన్స్, లేటెస్ట్ డిజైన్స్. ఇవన్నీ కూడా సెట్ వైజ్ తీసుకోవాలండి, సింగిల్స్ ఎవరు. చూడండి, దీని స్పెషల్ ఏంటంటే ఫ్రంట్ పార్ట్ అంతా రియల్ మిర్రర్ వర్క్ విత్ లైనింగ్తో త్రీ బై ఫోర్ హ్యాండ్స్తో చాలా హెవీ ఉంటుంది. క్లాత్ వచ్చేసరికి మంచి heavy cloth rayon. Colours matching కూడా చాలా బాగుంటుంది.
Yellow colour, pista green, orange, pink colour.
Pink so three fifty nine rupees మాత్రమే, మూడు వందల యాభై తొమ్మిది రూపాయలు మాత్రమే. Triple X L triple X L size అండి, with lining, three by four hands, కంప్లీట్గా హెవీ ఉంటుంది క్వాలిటీ అనేది. సో ఈ వీడియో కనుక మీరు చూస్తుంటే ఇంకా మోడల్స్ డిజైన్స్ చూడాలి అనుకుంటే మాత్రం మీరు ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి. మన స్టోర్ వచ్చేసి గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్లో ఉంటుంది. షాప్ నెంబర్ నూట ఒకటి నుంచి నూట నాలుగు దాకా వరుసగా ఉంటాయి. గ్రౌండ్ ఫ్లోర్లో శారీస్ ఉంటాయి, ఫస్ట్ ఫ్లోర్లో టాప్స్ ఉంటాయి. సో ఇప్పుడు మీరు టాప్ సెక్షన్లో ఉన్నారనమాట. నెక్స్ట్ ఇంకా త్రీ ఫోర్ ఎక్స్ఎల్ ఏముంది, త్రిబుల్ ఎక్స్ఎల్లో మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అనమాట. చాలా చాలా స్పెషల్గా ఉంటుంది. త్రీ ఫార్టీ నైన్ రూపీస్ అనమాట. సో ఇది ఒకసారి మనం ఓపెన్ చేసి చూద్దాము. రియల్ మిర్రర్ వర్క్, థ్రెడ్ మళ్ళీ వర్క్ వస్తుంది, విత్ లైనింగ్ వస్తుంది, త్రీ బై ఫోర్ హ్యాండ్స్ వస్తుంది. ప్యూర్ అనమాట, ప్యూర్ కాటన్లో వస్తుంది. సో ఇప్పుడైతే వీటికి ఫుల్ డిమాండ్ ఉందండి. అన్నిట్లో ఇలాంటి డిజైన్స్ మోడల్స్ త్రిబుల్ ఎక్స్ఎల్లో అంటే అది సూపర్గా ఉంటుంది. సో అస్సలు మిస్ చేసుకోవద్దు త్రిబుల్ ఎక్స్ఎల్ సైజులో. ఈ ఐటమ్ వచ్చేసరికి రెండు కలర్స్ కాంబినేషన్ అవైలబుల్ ఉంటుంది. చూడండి, రెండు కలర్స్ కూడా ఓపెన్ చేస్తున్నాం మీకోసం. Just three forty nine rupees మాత్రమే, కేవలం మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే త్రిబుల్ ఎక్స్ఎల్. ఈ రోజు మొత్తం కూడా విత్ లైనింగ్తో స్పెషల్గా త్రీ బై ఫోర్ హ్యాండ్స్ అనమాట. సో చూడండి, ఈ ఐటమ్ వచ్చేసరికి three forty nine rupees, double colour matching ఉంటుంది. ఒక సెట్కి ఫోర్ వస్తాయి అనమాట. రెండు ఒక సెట్ కాదు, రెండు మూడు సెట్లను తీసుకోవచ్చు. కలర్స్ మ్యాచింగ్ కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. సెట్కి ఫోర్ వస్తే ఫోర్ తీసుకోవాలి. అదొక మోడల్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి ఇది కూడా త్రీ ఫార్టీ నైనే పడుతుంది. ఫుల్ బటనా, సూపర్. ఈ ఫుల్ బటన్ సూపర్ ఉంటుందండి ఐటము. యాక్చువల్లీ నేను హాఫ్ అనుకున్నాను, ఫుల్ బటన్ అంటే వండర్ఫుల్గా ఉంటుంది. So triple X L with lining, three by four hands, collar neck button style చూడండి. మొత్తం టాప్ అంతా కూడా స్పెషల్గా ఉంటుంది. సో ఎక్సలెంట్ కలెక్షన్ అన్నమాట, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ ప్రైస్లో బిగ్ సైజెస్లో అంటే చాలా అద్భుతంగా ఉంటాయి. అమ్ముకునే వాళ్ళకి మాత్రం సూపర్ స్పెషల్గా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు ఏంటంటే టాప్స్కే ఫుల్ సీజన్, టాప్స్ మాత్రం బీభత్సంగా నడుస్తాయి అన్నమాట. బీభత్సంగా సేల్ ఉంటుంది. ఖచ్చితంగా మీ దగ్గర స్టాక్ పెట్టుకోండి, మంచి బిజినెస్ జరిగిద్ది టాప్స్ మాత్రం. ఎందుకంటే ఇప్పుడు కాలేజ్ స్టూడెంట్స్ అని ఇక టాప్స్ అయితే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ మంచిగానే ఉంటుందండి. టాప్స్ గురించి ఆలోచించొద్దు.
Navy blue, bottle green, black, maroon.
Green, grey, maroon. So three forty nine rupees. Three forty nine ఇంకో డిజైన్ ఉంది, అది కూడా చూద్దాము. ఈ మూడు డిజైన్లు three forty nine, four four వస్తాయండి ఒక్కొక్క దాంట్లో. సో ఏదైనా సెట్ ప్రైస్ తీసుకోవాల్సిందే. దీంట్లో మళ్ళీ ఇక మళ్ళీ రెండు ఇస్తారా మూడు ఇస్తారా అడగడానికి ఛాన్స్ లేదు. ఇది కంప్లీట్ హోల్సేల్ అమ్ముకునే వాళ్ళ వీడియో. చూసారు కదా, విత్ లైనింగ్తో రియల్ మిర్రర్ వర్క్తో. ఇదొక కలర్, ఇదొక కలర్.
త్రీ ఫార్టీ నైన్ రూపీస్ అనమాట. సో త్రీ ఫార్టీ నైన్లో మీకు మూడు డిజైన్స్ చూపించాను అనమాట.
Rama green,
నెక్స్ట్ వీటిలోనే త్రీ సెవెంటీ నైన్. సో ఎందుకు త్రీ సెవెంటీ నైన్? ఇది బాగా హెవీ వర్క్ వస్తుంది. ఈ side front part back part మొత్తం వర్క్ వస్తుంది. ఈ వీడియోలో మీకు బిగ్ సైజెస్ కూడా చూపి బిగ్ సైజ్లో త్రీ పీస్ సెట్స్ కూడా చూపిస్తా. చాలా మంది అడిగారు త్రీ ఫోర్ ఫైవ్ ఎక్స్లో బిగ్ సైజెస్ ప్యాంటు చున్నీ దుప్పట్టా ఉన్నాయి కావాలి అని. సో అవి కూడా వచ్చేసిన విత్ లైనింగ్ వచ్చింది. నెక్ వర్క్ కూడా చాలా స్పెషల్గా ఉంటుంది. సో మొత్తం టాప్ అంతా కూడా full work, front side work, back side work, టోటల్గా గోల్డ్ అండ్ సిల్వర్ వర్క్ అనమాట. చాలా స్పెషల్గా ఉంటుంది. సో హ్యాండ్స్ కూడా ఫుల్ హ్యాండ్స్ వస్తాయి. Next Rama navy blue, wine colour, maroon colour, four shades three seventy nine rupees.
peacock blue, bottle green, wine colour, maroon.
సైజెస్లో three piece sets, top chunni pant మూడు వస్తాయి అన్నమాట. సో ఒకసారి చూద్దాము. సో ఇప్పుడు మీకు ఓపెన్ చేసింది ఫైవ్ ఎక్స్ఎల్, ఫైవ్ ఎక్స్ఎల్ ఇప్పుడు ఓపెన్ చేసింది సైజ్ చూడండి. సో పర్ఫెక్ట్ ఉంటుంది సైజు, బ్రాండెడ్ నుంచి ఇస్తున్నాను. ఇదిగోండి, ఆన్లైన్లో కూడా సెర్చ్ చేసుకోవచ్చు. మంచి హెవీ బ్రాండెడ్ నుంచి మొత్తం కూడా చాలా స్పెషల్ క్వాలిటీ. ఇవన్నీ కూడా లైనింగ్ అవసరం లేదు, నెంబర్ వన్ క్వాలిటీ ఉంటుంది, చాలా హెవీ ఉంటుంది క్వాలిటీ వచ్చేసరికి. ఫ్రంట్ పార్ట్ వర్క్తో మెయిన్ ఏంటంటే టాప్ సరిపోతుందండి. చాలా మంది కంప్లైంట్ ఏంటంటే ప్యాంటు సరిపోదు అంటారు. కరెక్టే ఆ మాట. ఇప్పుడు నేను చూపిస్తా చూడండి సైజ్ ఎట్లా వస్తుంది ఫైవ్ ఎక్స్ఎల్కి. చూడండి ఎట్లా ఉండాలా, పర్ఫెక్ట్ ఉండాలన్నమాట. సో మనం ఏది షేర్ చేసినా ఎట్లా మన పర్ఫెక్ట్ సైజు పర్ఫెక్ట్ క్వాలిటీ ఉండాలి. సో అప్పుడే మీకు కూడా ఇంటి దగ్గర అమ్ముకోవడానికి ఈజీ అవుతుంది. ఊరికే ఫైవ్ ఎక్స్ అని రాస్తే కాదు, సైజ్ పర్ఫెక్ట్ ఉండాలి. చూడండి ప్యాంట్ సైజ్ ఎట్లా ఉందో పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. సో పాకెట్ కూడా వస్తుందండి, పాకెట్ కూడా చూపిస్తాను మీకు. పాకెట్ కూడా వస్తుంది, చాలా పెద్ద పాకెట్ వస్తుంది, లాంగ్ పాకెట్ వస్తుంది. సో టాపు ప్యాంటు చున్నీ కూడా మంచి మల్టీ షేడ్ చున్నీ వస్తుంది. టాప్కి తగ్గట్టుగా మంచి మల్టీ షేడ్ చున్నీ అనమాట. సో కలర్స్ కాంబినేషన్ ఏమైతే ఇచ్చాడో చున్నీ అదే ఇస్తాడు. ఇది ఫస్ట్ దీంట్లో మొత్తం ఎనిమిది వస్తాయండి బ్యాగ్కి. ఇట్లా బ్యాగ్ ఉంటుంది, ఎనిమిది వస్తాయి. సో మీకు ఇబ్బంది లేదు, బడ్జెట్ ప్రాబ్లం లేదనుకుంటే చక్కగా ఎనిమిది తీసుకోండి. ఎందుకంటే బిగ్ సైజెస్లో దొరకటమే కష్టం. లేదన్నా ఒక నాలుగు శాంపుల్ చూద్దాము, లేదంటే కొంచెం బడ్జెట్ ప్రాబ్లం ఉందంటే నాలుగు తీసుకోండి, పర్వాలేదు. ఇది బ్యాగ్ టు బ్యాగ్ అంటే ఒక బ్యాగ్కి ఎనిమిది వస్తాయి. బ్యాగ్ టు బ్యాగ్ మొత్తం ఎనిమిది తీసుకుంటే ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు. లేదన్నా నాకు నాలుగే చాలు అనుకుంటే ఐదు వందల అరవై తొమ్మిది రూపాయలు. సో చూసారు కదా బ్యాగ్ ఎలా ఉందో అలా బ్యాగ్ వస్తుంది. దీంట్లో ఉన్న ఎనిమిది డిజైన్స్ చూపిస్తాను మీకు, ఎనిమిది డిజైన్స్ ఎలా ఉంటాయి అనేది.
చెప్పేదండి, బ్యాగ్లో ఎనిమిది వస్తే ఎనిమిది తీసుకుంటే ఐదు వందల నలభై తొమ్మిది, నాలుగు తీసుకుంటే ఐదు వందల అరవై తొమ్మిది, ఒక ట్వంటీ రూపీస్ డిఫరెన్స్. నాలుగు అడిగినా ఇచ్చేసేయండి. సో సెలక్షన్ అనేది మీది ఉండదండి.
హ్మ్.
ఒక బ్యాగ్లో ఎనిమిది వస్తాయి, ఆ నాలుగు అనేది మేము ఇస్తాం మీకు. చూడండి, కాకపోతే అన్ని డిజైన్స్ ఎలా ఉంటాయో మీకు చూపిస్తాను. ప్రతిదీ పాకెట్ వస్తుంది, సేమ్ మల్టీ కాంబినేషన్ చున్నీ వస్తుంది. రెండు ఎనిమిది ఓపెన్ చేస్తానంటే చక్కగా ఎనిమిది డిజైన్స్ కూడా మీకు చూపిస్తాను ఎలా వస్తాయి ఏంటని. సో దీంట్లో ఏం సైజెస్ ఇప్పుడు అవైలబుల్ ఉన్నాయి? Triple X L, triple X L, four X L, five X L. మీరు త్రిబుల్ ఎక్స్ఎల్ తీసుకున్నా, ఫోర్ ఎక్స్ఎల్ తీసుకున్నా, ఫైవ్ ఎక్స్ఎల్ తీసుకున్నా ఇవే డిజైన్స్ ఉంటాయి. డిజైన్స్ ఏం మారవు, సేమ్ డిజైన్స్ ఉంటాయి. త్రిబుల్ ఎక్స్ఎల్ అంటే త్రిబుల్ ఎక్స్ఎల్ వస్తాయి బ్యాగ్. సో ఇది చూసారు కదా, త్రిబుల్ ఎక్స్ఎల్ అంటే ఈ బ్యాగ్ మొత్తం త్రిబుల్ ఎక్స్ఎల్ ఉంటాయి. ఫోర్ ఎక్స్ఎల్ అంటే ఈ బ్యాగ్ అంతా ఫోర్ ఎక్స్ఎల్ ఉంటుంది. మళ్ళీ ఒక బ్యాగ్లో త్రీ ఎక్స్ఎల్ నాలుగు, ఫోర్ ఎక్స్ఎల్ నాలుగు మీరు తీసుకోండి, కావాలంటే ఇస్తా. కానీ ఒక బ్యాగ్లో మాత్రం ఇలా ఏ సైజ్ అంటే ఆ సైజే ఉంటుంది. మీకు కావాలంటే త్రిబుల్ ఎక్స్ఎల్ నాలుగు, ఫోర్ ఎక్స్ఎల్ నాలుగు, ఫైవ్ ఎక్స్ఎల్ నాలుగు అలా కూడా ఇస్తాను, ఓకేనా? కాకపోతే ట్వంటీ రూపీస్ తేడా ఉంటుంది. చూడండి, ఇది నెక్స్ట్ ఐటమ్. మొత్తం ఎనిమిది చూపిస్తున్నాను మీ క్లారిటీ కోసం, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇక్కడికి వస్తే మాత్రం మ్యాక్సిమం స్టోర్ విజిట్ చేయండి. ఎంత హెవీగా ఉంటుందంటే ప్యాంట్ కానీ దుప్పట్టా కానీ చాలా స్పెషల్గా ఉంటుంది. కేవలం ఫైవ్ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే. సో నెక్స్ట్ చెప్పే కదా మీకు ఎనిమిది కూడా ఒక్కొక్క దానికి సంబంధం ఉండదండి. ఎనిమిది ఎనిమిది రంగులు వస్తాయి చూడండి, ఎనిమిది ఎనిమిది డిజైన్లు వస్తాయి, ఎనిమిది ఎనిమిది రంగులు వస్తాయి. సో ఈ ఐటమ్ వచ్చేసరికి ఫైవ్ ఫార్టీ నైన్ రూపీస్ పడుతుంది. ఇంకా ఇంకా ఎక్కువ మోడల్స్, ఎక్కువ వెరైటీస్ చూడాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి. మ్యాక్సిమం స్టోర్ విజిట్ చేస్తేనే బెస్ట్. చాలా డిజైన్స్, చాలా మోడల్స్ ఉంటాయి. ఇంకా బిగ్ సైజెస్లో ఇంకా చాలా రకాలు ఉన్నాయి చూడండి. Next design. So దీంట్లో ఉన్న ఎనిమిది చూపిస్తున్నా, ఐదు చూపించాం మనం. సో ఎవరైనా డిజైన్ స్కిప్ కొట్టి ముందుకెళ్తే మళ్ళీ కొంచెం వెనక్కి వెళ్ళి మళ్ళీ చూడండి. సో నెక్స్ట్ డిజైన్ మొత్తం కూడా చాలా హెవీ ఉంటుందండి. క్వాలిటీ మాత్రం నెంబర్ వన్ క్వాలిటీ ఉంటుంది. మీరు చక్కగా ఆన్లైన్లో అట్లా కూడా సెర్చ్ చేసుకోవచ్చు ఈ బ్రాండ్ గురించి. ఒకవేళ మీరు రిటైల్లో కొనాలంటే ఖచ్చితంగా బిగ్ సైజ్ కాబట్టి వాళ్ళ డిమాండ్ ఎక్కువ ఉంటుంది. ఖచ్చితంగా పన్నెండు వందలు పదమూడు వందలు అలా చెప్తా ఉంటారు. సో ఖచ్చితంగా అమ్ముకునే వాళ్ళకి మాత్రం మంచి స్పెషల్ అనమాట. Three four five X L, three X L నుంచి ఫైవ్ ఎక్స్ఎల్ దాకా ఉంటే చక్కగా ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ బుక్ చేసుకోండి. దగ్గరగా చూపించు డిజైన్ అంతా మస్తు ఉంటుందండి. క్వాలిటీ కానీ డిజైన్స్ కానీ చాలా మస్తుగా ఉంటుంది. సో లాస్ట్ వన్ మొత్తం టోటల్ ఎయిట్ డిజైన్స్ అన్నమాట. Total eight designs. So ప్రతిదీ పాకెట్ వస్తుందండి ఫ్యాంట్కి. మొత్తం ఎనిమిది డిజైన్స్ మీకు షేర్ చేస్తా, లోపల బుక్లెట్ కూడా ఉంటుంది. సో ఇప్పుడు కొన్ని శాంపుల్స్ మాత్రమే చూపించి ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి. చక్కగా స్టోర్ విజిట్ చేయండి, అన్నీ చూసుకోవచ్చు. ఈ రోజు స్పెషల్ వీడియో మాత్రం బిగ్ సైజులో చాలా స్పెషల్ వీడియో మీకోసం రిలీజ్ చేశాను. నెక్స్ట్ మళ్ళీ మీకోసం ఇంకా ఇంకా స్పెషల్ వీడియోస్ డైలీ వస్తూనే ఉంటాయి. చక్కగా మన వీడియోస్ ఫాలో అవుతూ ఉండండి. నెక్స్ట్ మీకోసం మళ్ళీ మరొక స్పెషల్ వీడియోతో, స్పెషల్ అప్డేట్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటామని బాయ్.